ఓం సుబ్రహ్మణ్య స్వామి నమః.
అయ్యా, మిమ్మల్ని కలవడానికి ఇన్స్పెక్టర్ గారు వచ్చారు.
వస్తున్నానని చెప్పు.
నమస్తే సార్.
రండి ఇన్స్పెక్టర్, కూర్చోండి.
అది రాజయ్య చనిపోయాడు.
అయ్యో, నిన్న సాయంత్రం కూడా కలిశానే.
నిన్న రాత్రి పక్క ఊర్లో తాగి మన ఊర్లోకి రాగానే ఆత్మహత్య చేసుకున్నాడు. దీంతో ఇప్పటి వరకు ఐదు ఆత్మహత్యలు. వీళ్లలో ఎవరికీ చచ్చిపోయేంత సమస్యలు లేవు. చనిపోయే ఒక్క క్షణం ముందు కూడా ఆనందంగా గడిపిన వాళ్లే. ఈ ఐదు కేసుల్లోనూ మనకు దొరికిన ఆధారాలు రెండు. ఒకటి పిచ్చిరాతలు రాసి ఉన్న కాగితాలు, రెండు నెమలి. ఈ ఐదుగురు చనిపోయే కొన్ని నిమిషాల ముందే ఒక భయంకరమైన నెమలిని చూశారు. వాళ్ల పక్కనున్న వాళ్ళు భయపడ్డారు. వీళ్ళు
వీళ్ళు సంతోషంగా చనిపోయారా?
మీకెలా తెలుసు?
మీకెలా తెలుసో నాకు అలాగే తెలుసు ఇన్స్పెక్టర్ గారు. కేసు చేయి దాటిపోతే విషయం ఊరు దాటిపోతుంది. అది మీకు మంచిది కాదు, ఊరికి మంచిది కాదు. త్వరలోనే ఈ సమస్యకి పరిష్కారం చూడండి.
సార్, ఒక మాట చెప్పనా? ఆ స్వామికి అభిషేకం చేయించి మనం ఆగ్రహం తెప్పించాం. గోపాలం చావుతో మొదలయ్యింది. ఇది ఎవరితో ఆగుతుందో ఏమో.
ఓం గం గణపతయే నమః. బాబు, కస్తూర్బాయి ఉమెన్స్ హాస్టల్
ఆ, ఇదేనండి.
ప్రియమ్మ గారిని పిలవా?
అలాగే అండి, మీరు ఇక్కడే ఉండండి, నేను వెళ్ళి పిలుచుకొస్తాను.
అలాగే అలాగే అమ్మా. విఘ్నేశ్వర.
ఇంకెంతసేపు వెయిట్ చేయమంటావే? ఇంకాసేపు ఇక్కడ ఉంటే నన్ను సెంటర్లో శిలా విగ్రహం అనుకుంటారు. తొందరగా వచ్చేయ్.
హే, ఓం సర్వనభవాయ నమః. నువ్వు చాలా అదృష్టవంతుడివయ్యా. సుబ్రహ్మణ్యపురంలో కలశాన్ని తిరిగి ప్రతిష్ఠించిన తర్వాత స్వామివారికి అలంకరించిన వస్త్రం ఇది. ఇది నీ మెళ్ళో పడిందంటే నువ్వు గొప్ప యోగ జాతకుడు అయ్యా.
Subrahmanyapuram కలసం పట్టం అదేగా?
అవునండి, మీకెలా తెలుసు?
కనీసం పది లక్షలు ఖర్చు పెట్టుంటారు కదా. ఊరి పేరు చెప్పుకుని మీ స్వామీజీ ఒక హోండా సిటీ కూడా కొనుక్కుని ఉంటాడు.
సుబ్రహ్మణ్యాయ నమః.
కలసం కూలితే సిమెంట్ పెట్టి అతికిచ్చేయాలి గాని ఇలా లక్షలు తగలేయకూడదండి. ముప్పావలా కోడిపిల్లకి జబ్బు చేస్తే మూడు రూపాయలు మందు కొన్నట్టుందండి మీ వ్యవహారం. ఇప్పుడెందుకు టెన్షన్ పడుతున్నారు? ఇప్పుడేం ప్రత్యక్షమైంది?
హాయ్.
ఏయ్, Subrahmanyapuram గురించి నీకేం తెలుసు? ఆ రోజు కూడా ఉత్సవాలు ఇలాగే నోరు పారేసుకున్నావు. చదువుకున్న ప్రతి ఒక్కడికి దేవుని తిట్టడం ఫ్యాషన్ అయిపోయింది.
నేను చెప్పేది కొంచెం వినండి.
నువ్వు చెప్పేది నేను వినాల్సిన అవసరం లేదు. ఎన్నో వేల సంవత్సరాల చరిత్ర కలిగిన దేవాలయం అది. దాని గొప్పదనం నీలాంటి మూర్ఖులకు అర్థం కాదు. నీకు దేవుడంటే నమ్మకం లేకపోతే అది నీ కర్మ. కానీ దేవుణ్ణి నమ్మే వాళ్ళని మాత్రం అవహేళన చేయకు. Subrahmanyapuram మా ఊరు. మరోసారి మా ఊరు గురించి మాట్లాడితే నిన్నేం చేస్తాను నాకే తెలీదు. ఇంకోసారి ఈ ఏరియాలో కనిపిస్తే పోలీస్ కంప్లైంట్ ఇస్తాను.
వాచ్ ఏంట్రా ఆగిపోయింది?
కాఫీ.
టైం బాగోపోతే అంతేరా, తిరగదు. Thank you.
Karthik, coffee.
ఇప్పుడు నాకు మూడ్ లేదు, కాసేపు డిస్టర్బ్ చేయొద్దు నన్ను.
ఏమైంది సార్, సీరియస్గా ఉన్నారు?
వాడితో ఒక అమ్మాయి వన్ సైడ్ గొడవ పెట్టుకుంది.
వన్ సైడ్ గొడవ ఏంట్రా?
అసెంబ్లీలో అధికార పక్షంలాగా మన వాడికి మాట్లాడే ఛాన్స్ కూడా ఇవ్వలేదట.
అసలు ఎప్పుడైనా అమ్మాయిలతో మాట్లాడితే కదా తెలిసేది.
కరెక్టే.
కరెక్టే.
ఈ కామెడీలే వద్దంది. ఫ్రెండ్స్తో మాట్లాడడం వేరు, పరిచయం లేని అమ్మాయిలతో మాట్లాడడం వేరు.
పరిచయం లేని అమ్మాయి కదమ్మా, మీ రూమ్మేటే ప్రియా.
ప్రియాతో గొడవ?
ఆ.
ఐస్ క్రీమ్ కొనిస్తారమ్మంటే దానికదే వీళ్ళు కిడ్నాప్ అయిపోయే టైప్ రా అది. ఆ అమ్మాయితో గొడవ ఏంటి?
అది జరిగిన గొడవ.
కార్తీక్, తనేదో నిన్ను తప్పుగా అర్థం చేసుకున్నట్టుంది. మనం వెళ్ళి మాట్లాడదాం పదా.
ఏం మాట్లాడేది అసలు? నన్ను మాట్లాడిస్తే కదా. ఇప్పుడు నన్ను కాళ్ళు పట్టుకుని క్షమాపణ అడగమంటావా? ఏం అక్కర్లేదు.
ఒక్క నిమిషం ఆగు, అసలు తను ఎక్కడుందో కాల్ చేద్దాం.
రండి రండి. ఆ దెబ్బేంటి?
చిన్న యాక్సిడెంట్.
జాగ్రత్త కార్తీక్.
చాలా ఆశ్చర్యంగా ఉంది ఇన్స్పెక్టర్. చనిపోయే వాళ్ళకి ఆత్మహత్య చేసుకునే అంత సమస్యలే లేవు. చాలా సంతోషంగా ఉండే ఫ్యామిలీస్ వాళ్ళవి. పైగా చదువు రాని వాళ్ళు కూడా గాంధార లిపిలో దేవుడు నన్ను పిలుస్తున్నాడు, నేను వెళ్ళాలి అని రాయటం ఏంటి? చనిపోయే ముందు నెమలి కనపడి మాయమైపోవటం ఏంటి? అసలు ఏమీ అర్థం కావట్లేదు.
సార్ ఇదిగోండి సార్ ఫైల్. ఇక్కడ పెట్టు. పోస్ట్ మార్టం చేసిన డాక్టర్ని అడిగాను. వాళ్ళు చనిపోయిన వాళ్ళకి ఎలాంటి హెల్త్ ప్రాబ్లమ్స్ లేవని చెప్పారు. అలానే బ్లడ్ టెస్ట్ రిపోర్ట్స్ కూడా నార్మల్గానే ఉన్నాయి.
ఏంటిది?
ఆ, బాబు, కొన్ని నెలల క్రితం మన ఊర్లో కొంతమంది వచ్చారు. వాళ్ళని ఏదో అంటారే.
మన ఊళ్ళో ఎన్జిఓ వాళ్ళు క్లాసెస్ కండక్ట్ చేశారు. కొన్ని రోజుల క్రితం చనిపోయిన శ్రీనివాస్ ఆ క్లాసెస్కు వెళ్ళాడు. ఆ ఎన్జిఓ రిసిప్ట్ ఇది.
ఎన్జిఓవా? నేను వాళ్ళతో మాట్లాడొచ్చా?
ఆ మాత్రం నాకు తెలీదా? ప్రతిదాన్ని అనుమానించడం కరెక్ట్ కాదు కార్తీక్. నన్నే అడుగుతున్నావు? నేనైనా ఎంక్వైరీ చేశాను.
ఇన్స్పెక్టర్, నాకు ఛాన్స్ తీసుకోవటం ఇష్టం లేదు. నేను ఆ ఎన్జిఓ ఆఫీసర్తో మాట్లాడతాను.
రూపంలో మారీచుడొచ్చి రాముణ్ణి లక్ష్మణుణ్ణి దూరంగా తీసుకెళ్లిపోయాడు. వెంటనే రావణాసురుడొచ్చి సీతమ్మవారిని ఎత్తుకెళ్ళిపోయాడు.
కార్తీక్, కార్తీక్, ఏమైపోయావు కార్తీక్? కాల్ చేస్తున్నాను, నీకు కలవట్లేదు.
రాలేదే, బ్యాటరీ అయిపోయినట్టుంది. ఏమైంది?
ఎవరో ఒకతను మేఘన ఎలా చనిపోయిందో తనకు తెలుసని కాల్ చేశాడు.
ఏంటి?
అవును, ఎవరో సురేష్ అంట. అతను మహదేవపురం నుంచి కాల్ చేస్తున్నా అని చెప్పాడు. నాకు డౌట్ వచ్చి నేను సిగ్నల్ ట్రేస్ చేశాను. చేస్తే అతను చెప్పింది నిజమే కార్తీక్.
ఉందా నంబరు?
ఆ, ఇదే.
Thanks inspector. మీరు ఇక్కడే ఉండండి, నేను ఆ ఊరికి వెళ్తాను. కానీ ఆ ఊరు దారి.
నాకు తెలుసు, ఇక్కడ నుంచి దాదాపు టూ ఫిఫ్టీ కిలోమీటర్స్ ఆ ఊరు.
Come on, let's go.
జాగ్రత్త కార్తీక్.
అసలు ఈ సురేష్ అనేవాడు ఎవడు? తనకి మేఘ్నా చావు గురించి ఎలా తెలుసు?
నేను అదే ఆలోచిస్తున్నా కార్తీక్.
ప్రియా, ఒకసారి నీ ఫోన్ ఇవ్వు. సురేష్, ఛ! రా. ఏమండి ఏమండి?
ఎవరు?
ఈ ఊర్లో కొల్ల సురేష్ అనే మనిషి ఉన్నాడు, ఎక్కడున్నారో చెప్తారా?
ఇప్పుడే నాతో మాట్లాడి ఇలా వెళ్ళాడండి.
అటా?
ఇటే.
నేనే అనుకుంటా. సార్, సురేష్ అంటే మీరేనా?
సురేషా? నేనే.
ఏం లేదండి, మీరు ఇన్స్పెక్టర్ ఫోన్ చేసి మేఘ్నాన్ని ఎవరు చంపారో తెలుసు అని చెప్పారంట.
ఇన్స్పెక్టరా? ఆడెవడు?
ఏమండి, మేము చాలా కష్టపడి Subrahmanyapuram నుంచి వచ్చాం. మేఘ్నాన్ని చంపింది ఎవరో మీకు తెలుసంట.
నువ్వెవరు? ఆ మేఘనెవరు? అది ఎలా సత్తే నాకేంటి?
కార్తీక్, వద్దు కార్తీక్.
వాళ్ళు ఎవరో నాకు తెలియదు సార్. హైదరాబాద్లో కూలి పని చేసుకుంటుంటా సార్. సెల్ ఫోన్ కూడా లేదు సార్. వదిలేండి సార్, క్షమించండి సార్.
నేను ఇక్కడ ఉండగా మీ ఊర్లో మరో ప్రాణం పోనివ్వను.
అవును, ఎవరో సురేష్ అంట, మహాదేవపురం నుంచి కాల్ చేస్తున్నా అని చెప్పాడు. సిగ్నల్ ట్రేస్ చేశాను. చేస్తే అతను చెప్పింది నిజమే కార్తీక్.
ప్రియా, మనం అర్జెంటుగా సుబ్రహ్మణ్యపురానికి తిరిగి వెళ్ళాలి.
ఎందుకు?
సురేష్ అనేవాడు ఎస్ఐకి ఫోన్ చేయడం అబద్ధం. That inspector knows something. అతనికి ఆ ఆత్మహత్యలకి ఏదో ఒక సంబంధం ఉంది. Let's go. Sir, ఆ ఎస్ఐ ఎక్కడ ఉన్నాడు? అతనికి ఈ ఆత్మహత్యలకి ఏదో ఒక సంబంధం ఉంది సార్. నన్ను మహాదేవపురం పంపించేసి ఇక్కడ ఇంకో చావు ప్లాన్ చేశాడు. అతన్ని ఆపాలి సార్, అతన్ని ఆపాలి. ఈ ఊర్లో ఇంకొక్క ప్రాణం కూడా పోకూడదు. ఏం మాట్లాడరేంటి సార్? ఎక్కడున్నాడు
చచ్చిపోయాడు బాబు, చచ్చిపోయాడు బాబు.
ఏంటి?
నువ్వు మహాదేవపురం వెళ్ళిన కాసేపటికే విషయం జరిగిపోయింది.
ఇన్స్పెక్టర్ గారు, టీ తెమ్మంటారా?
ఇంకొక్క ప్రాణం కూడా పోదని మాటిచ్చావు. ఇప్పుడు ఊళ్ళో వాళ్ళకి మనం ఏమని ధైర్యం చెప్తాం?
ఏ ఊరి చరిత్ర చూసినా ఏముంది, నా ఎండు చేపల కంపు, చిన్న చేపలు చచ్చి పెద్ద చేపలు బతికినా ఇదని చెప్పండి. అంతకంటే ఏం చెప్తారు? మీ వంశ చరిత్రలో ఈరగాథలు చెప్పుకోవడానికి ఈ ఊరు ఉండాలి, ఆ గుడి ఉండాలి, చిత్తం బాబు అనడానికి ఈ మనుషులు ఉండాలి. కానీ వర్మగారు, మీకు ఊడిగా చేయడానికి కూడా మనుషులు మిగలడం లేదు ఈ ఊళ్ళో.
ఎమ్మెల్యే గారు, మీరు నన్ను అపార్థం చేసుకుంటున్నారు.
ముందు మీరు సరిగా అర్థం చేసుకోండి. పోతున్న పేనాలు గుడిసెల్లో, కోట్లో కాదు కదా, అందుకే మీకు అర్థం కావట్లేదు. అయినా ఓ ప్రశ్నకి సమాధానం చెప్పండి. ప్రమాదం అని తెలిసి ఈ ఊళ్ళోనే ఎందుకు ఉండాలి? ఇన్ని పేనాలు పోతున్నా ఏ స్వార్థంతో మీరు జనాల్ని ఈ ఊరు వదిలి అనకుండా చేస్తున్నారు? చెప్పండి సమాధానం.
వర్మ గారు, గుడి దగ్గర చిన్న పూజారి ఆత్మహత్య చేసుకోవడానికి ప్రయత్నించాడు.
దేవుడికి ఇష్టం లేని అభిషేకం జరిగింది. ఊరంతా వలకాడైపోతుంది. పదండి రా, ఈ ఊరు వదిలి వెళ్ళిపోదాం. అయ్యో వర్మ గారు, వెళ్తున్నామండి, పదండ్రా. ఇక్కడ ఎందుకురా, పోజారికి న్యాయం జరగలేదు. పదండి పదండ్రా.
ఇదంతా ఎవరు చేస్తున్నారో నాకు తెలుసు.
ఏమంటున్నావు కార్తీక్?
అవును సార్, తెలిసిపోయింది.
ఏంటి?
నేను పది రోజులు గడువు అడిగాను, ఇంకా ఒక్కరోజు మిగిలింది. ఇరవై నాలుగు గంటల్లో ఈ ఆత్మహత్యలు వెనుకున్న వాళ్ళని రెడ్ హ్యాండెడ్ గా మీ ముందు నిలబడతాను.